హలో అండి, welcome to my channel Yana Gardening. ఈరోజు మన ఛానల్లో ఒక హార్వెస్ట్ అయితే చేద్దాము. ఈరోజు నేను కర్రీ ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు సడన్గా గుర్తొచ్చింది, అందుకే మార్నింగ్ టైంలో వీడియో చేస్తున్నాను. చూడండి మీరు, ఎప్పుడో చింతగింజలు అయితే తీసి ఒక కుండీలో అయితే పెట్టానండి. అవి డైలీ వన్ టైం వాటర్ ఇస్తూ వస్తున్నాను. కానీ ఈరోజు సడన్గా గుర్తొచ్చింది, నేను ఏం కర్రీ చేయాలి అని అనుకుంటున్న టైంలో ఇంట్లో వెజిటేబుల్స్ అయితే అయిపోయినాయి. సో అప్పుడు గుర్తొచ్చింది, మనకు చింత చెట్టు ఉంది కదా, ఇవి తెంపి చింత చిగురు తెంపి మనం పప్పు చేసుకోవచ్చు కదా అన్న ఒక ఆలోచన వచ్చేసి ఇప్పుడు అనుకోకుండా సడన్గా వీడియో అయితే చేస్తున్నాను చూడండి. సో ఈ హ్యాపీనెస్ తెంపుతుంటే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది మీకు కూడా షేర్ చేద్దామని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చింత గింజలు ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం, చింతపండులోంచి పడేస్తూ ఉంటాం. కానీ ఈసారి నాకు ఎందుకో అలా అనిపించలేదు, పడేయొద్దు, ఇవి కూడా మనం ఎందుకు పెంచొద్దు, చింత చెట్టు పెంచుతున్నారా, చింత చెట్టు ఉంది కదా మీ ఇంట్లో పెంచుతున్నారా అని చాలామంది చూసిన వాళ్ళు అన్నారు. ఎందుకు అని అంటే చింత చెట్టు అనగానే ఒక భయము అనేది ఉంటుందండి అందరికీ. చింత చెట్టు ఉంటే ఇంట్లో చింతలు ఎక్కువైతాయి, టెన్షన్స్ ఎక్కువైతాయి, పొద్దున్నే లేచి చింత చెట్టు మొహం చూడకూడదు కదా అని చెప్పేసి ఒక అపోహతో అందరూ అడిగారు నన్ను. సో మనం చింతపండుని తీస్తాము, పులిహోర చేస్తాం, చారు, సాంబార్ ఎన్ని రకాలుగా చేసుకునేది. చింత చిగురు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి చింత చిగురు అంటే ఇష్టం ఉంటుంది. అలాంటి చింత చిగురిని మనం ఎందుకు పెంచుకోకూడదు, ఇన్ని రకాల మొక్కలు పెంచుతున్నాం. సో నేను పెంచుదామన్న ఆలోచనతో అయితే పెంచానండి. పెంచినందుకు చక్కగానే పెరిగాయి, చూశారు కదా, ఇంతగానం చిగురు అయితే వచ్చింది. ఇంకా ఈ మిర్చి ఈ మిర్చి చెట్టు కూడా మీరు కూడా చూశారు. ఈ మిర్చి అప్పుడే తెంపిన చింత చిగురు, మన ఇంట్లో పచ్చిమిర్చి తెంపి పప్పు చేస్తే మాత్రం మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెష్ ఇది మనం మార్కెట్లో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి మనకు అవసరం ఉన్నప్పుడు తీసి వండిన టేస్ట్ వేరే ఉంటుంది. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా మొక్క నుండి తీసుకొని పెంచింది టేస్ట్ అనేది ఇంకా చాలా చక్కగా ఉంటుంది. సో నేనైతే ఆ ఫ్లేవర్ని అదైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పటి వరకు పచ్చిమిర్చి చింత చిగురు అయితే వచ్చింది. ఓకే, ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ మొక్క గురించి చూద్దాం మనం.
ఈ చింత చిగురు మొక్కకి లేతగా ఉన్న ఆకులే మనకు పనికొస్తాయి మనం చేసుకోవడానికి, వంట చేసుకోవడానికి. ముదిరిపోయినవి అన్నీ తీసేయాలి ఆకులన్నీ మనకు, ఎందుకంటే పెద్ద చెట్టుని పెంచలేము కాబట్టి కుండీలలో చిన్న చిన్న ఒక పది పది ఐదు గింజలు వేసినాం అనుకో, పది పదిహేను గింజలు వేసినాం అనుకో, అవి ఒక గుబురులాగా వస్తుంది. మనకు ఒకరోజు ఒక పూటకి వంటకైతే సరిపోతుంది. అలా లేతగున్నదే మనం తీసుకుంటాం. ఈ ముదిరిపోయినవి అన్నీ కట్ చేసేయాలి. అన్నీ కట్ చేస్తూ ఉంటే యథావిధిగా చిగుర్లు వస్తాయి. మళ్ళీ మనకి ఇప్పుడు కట్ చేసాం కాబట్టి ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు మళ్ళీ మనకి చిగుర్లు అనేది రావడం జరుగుతుంది. సో అప్పుడు వాడుకోవచ్చు. ఇది ఇంకా ఎలాంటి కంపోస్టు అలాంటిది ఏమీ అవసరం ఉండదు. కొంచెం మట్టి ఉంటే చాలు, వన్ టైం వాటర్ ఇస్తే చాలు. ఆ వాటర్ కూడా నేలలో ఉండే మొక్కలకైతే అవసరం, అది కూడా ఉండదు. కానీ మనం కుండీలో పెంచుతున్నది మొక్కలు కాబట్టి ఇవి డ్రై అవుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ కొత్త చిగుర్లు అనేది రావడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మనకు చింత చిగురు అనేది కొత్తగా రావడం జరుగుతుంది. మార్కెట్లోనే తెచ్చుకోవాలి అంటే ఎక్కువ శాతం నాకు తెలిసి అయితే సమ్మర్లోనే దొరుకుతుంది. కానీ ఇలా మనం ఇన్ని పెంచుతున్నాం కదా, ఇది కూడా ఎందుకు పెంచొద్దు, ఇది కూడా పెంచుదామన్న ఆలోచనతో నేనైతే పెంచాను. సో పెంచినందుకు ఈరోజు మాకు కర్రీకి సరిపోని చింత చిగురు అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, చిన్న సైజు కుండీలోన పెంచుతున్నాం. ఇంకా భయపడతారు పెంచొద్దు అంటారు కదా, ఆ విషయానికి వస్తే మనం పెద్ద సైజుది పెంచట్లేదు, పెద్దగా లేదు, చిన్న సైజులో ఉంది. ఎప్పటికప్పుడు ఆకులు అనేటివి తీసేస్తూ ఉంటాం. అది ఏదో టెర్రస్ పైన ఉంటుంది ఒక సైడ్ కాబట్టి ఆ రకంగా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చక్కగా వచ్చింది చింత చిగురు, పచ్చిమిర్చి. ఇంకా ఇందులోకి ఇంకేం కావాలి మనకిప్పుడు, ఇంకేం కావాలి చెప్పండి? కరివేపాకు కావాలి. మనం పప్పు చేసుకోవాలంటే కరివేపాకు కంపల్సరీ కావాలి కదండి. పోపులో వేయాలి, పప్పు వండేటప్పుడు వేయాలి, అప్పుడే గుమగుమ వాసన అనేది పప్పు రావడం జరుగుతుంది. సో మన ఇంట్లో చింత చిగురు, మన ఇంట్లో పచ్చిమిర్చి, మన ఇంట్లో కరివేపాకు వేసి ఆ వంట చేస్తే ఆనందం, ఆ ఫ్లేవరే వేరుంటుంది. కరివేపాకు కూడా స్మెల్ చాలా చక్కగా వస్తుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కూడా ఇంట్లో ఇలానే మొక్కల్ని పెంచుకుంటున్నారా? పెంచుకుంటే మీ చూడండి కరివేపాకు కూడా చాలా చక్కగా వచ్చింది. మేలు రకానికి చెందినవి చాలండి. మన ఇంట్లోవి మనం వంట చేసుకుంటే ఆ తృప్తి వేరుంటుంది. Thank you for watching my videos. YANA Gardening.